శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుకామ నిష్కామయతంతు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమ. ముదమున పారిజాత తరుమూలమున అతి సూక్ష్మ రూపుడై హృది రఘువీరు నామమును ఎప్పుడు జపించుచు రామభక్తులం బదలక బ్రోచుచుండు గను వాయుతనూజుని తీరాదుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసదగా నిప్పుడమిలో జనుల మెప్పులకు గాదు. జన్మ పావనతకై స్మరణ చేసదగా సాటి వారిలో ప్రతిష్టలకు గాదు. ముక్తి కోసరమునే మృక్కి వేడదగా నిర్దండి భాగ్యము నిమిత్తంబు కాదు. మిమ్ము పొగడను విద్యనే స్థితినే కాని కుక్షి నిండెడి కూటి కొరకు కాదు. పారమార్థికమునకునే పాటుబడితే కీర్తికి నపేక్షపడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురిత దూర. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఒకటో తారీఖు నుండి మే నెల మాస ఫలాలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఎనిమిదవ రాశి మకర రాశి. ఈ మకర రాశికి ఏలునాటి శని అయిపోయింది. మంచి టైం వచ్చింది. శని కూడా తృతీయంలోకి వచ్చాడు, మంచి మార్గం చూపిస్తాడు. కానీ మిగతా గ్రహాలు ఏవి బాగాలేవు. ఎందువల్ల అంటే ఈ శని వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇదివరకు చేసిన అప్పులు మొత్తం తీరుతాయి. కనీసం ఇదివరకు నువ్వు ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే తీసుకున్న డబ్బులు, అయ్యా వడ్డీ వద్దయ్యా, అసల్లో కొంత తగ్గించండి, మా ఇంట్లో మా అమ్మాయి పెళ్ళొచ్చింది, నాకు ఊరికి ఇచ్చినట్టే ఈ డబ్బులు ఇస్తే అని అట్లా మీ డబ్బులు తీసుకుంటారు. మీకు మంచి టైము ఆసన్నమైంది. అయితే ఈ బాకీలు ఎక్కడన్నా చేసి ఇవ్వాల్సి వస్తుంది. దీనివల్ల మీ బాకీలు తీరిపోతాయి. ఆస్తులు అమ్మి కట్టినా కూడా చాలని బాకీలు తీరిపోయి మీ ఆస్తులు మీకు స్వాధీనం అవుతుంది. కానీ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, చదువుకునే పిల్లలు ఎవ్వరికీ బాగాలేదు. ఒక మోటార్ ఫీల్డ్ వాళ్ళకి బాగుంది. ఇంటికి సంబంధించిన పనులు చేసే వాళ్ళకి, ఇల్లు కట్టుకునే వాళ్ళకి బాగుంది. మిగతా ఏ వృత్తి వాళ్ళకి కూడా పూర్తిగా బాగాలేదు. అంతా అయోమయమైన పరిస్థితులు ఉన్నాయి. ఏ రోజుకు ఆ రోజు వెతుక్కొని తెచ్చుకొని తినే పరిస్థితి కనబడుతుంది. దీన్ని తప్పించుకుంటానికి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం, మీ ఇష్ట దైవాన్ని పూజించడం చేయండి. అందులో కొన్ని మహాపాపాలు ఉన్నాయి. మరి ఎట్లా ఉంటుందంటే, అత్త కోడలు ఉన్నారు, అడుక్కునేవాడు వచ్చాడు, అమ్మా ముష్టి పెట్టమని అడిగాడు. నాలుగు సార్లు అడిగినా కూడా ఈ కోడలయ్యా చేతిలో చేతిలో పని ఉందయ్యా, నేను రావడానికి అవకాశం లేదు, వెళ్ళవయ్యా అని చెప్పి కోడలంది. వీడు బయలుదేరి వెళ్ళిపోయినాడు. అప్పటిదాకా అత్తగారు ఊరుకున్న లేచిపోయి, అబ్బాయి రా అని వాడు వచ్చాడు వాకిట్లో నుంచొని, అమ్మా ముష్టి పెట్టమ్మా అని నాలుగు సార్లు అడిగాడు. అప్పుడు అత్తగారు అంది, ఏమిరా ఇంటికి అత్త నేను, ఇంటి యజమాని నేను, పెడితే నే పెట్టాలి, పొమ్మంటే నే పొమ్మాలి, నే పెడితే తినటానికి వచ్చింది అది, అదెవత పొమ్మంటానికి, ఇప్పుడు చెబుతున్నా పో అందుట. ఎట్లా ఉంటుందంటే, తను పెట్టకపోగా ఎవరిని పెట్టనివ్వకపోగా తిట్టడం ఇంకా ఎక్కువ. ఇట్లాంటి పరిస్థితులు వచ్చే లక్షణాలు ఉన్నాయి. నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. నోరే చాలా దెబ్బతీస్తుంది. నోరుని గురించి ఒకటి చెప్పారు, మాటల చేత దేవతలు మన్ననలంది వరములిచ్చిరి, మాటల చేత మానినులు మన్ననలంది మనంబులిచ్చిరి. అట్టి మాటలు నేర్వకుండా అవమానము నూనము మానభంగము. దేవుణ్ణి ఎప్పుడు కూడా ప్రార్థిస్తే నీకు వరాలు ఇచ్చి నీకు రావాల్సిన మార్గం చూపిస్తాడు. అదే ఆడవాళ్ళని బాగా మంచిగా మాట్లాడి చేస్తే వాళ్ళ మనస్సుని మీకు ఇస్తారు, మీకు ఏది కావాలో అది ఇస్తారు.
అట్టి మాటలు నేర్చుకోకపోతే ఎందుకు పనికిరావట. ఎట్లా ఉంటుందంటే కొంతమంది ఎవరితో మాట్లాడాలన్నా భయం, బిడియం, వాకిట్లో వచ్చిన వాళ్ళు కూడా పలకరిస్తారు, ఏదైనా మనుషులతో మాట్లాడాలనుకుంటారు. కాబట్టి మాటలు నేర్చుకోవాలి, మాటల ద్వారా అందరినీ పనులు చేసుకోవాలి, అన్ని విధాలా బాగుండాలంటే ఇది చాలా అవసరం.